కమ్యూనిస్టు కోఆర్డినేషన్ కమిటీ జాయింట్ కేంద్ర కమిటీ ఈ రోజు దేశవ్యాప్తంగా సామాజిక వివక్షతకు, లింగ వివక్షతకు వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే గీసుకొండ మండల కమిటీ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో రోజురోజుకు బలపడుతున్న మనువాదం వల్లనే సామాజిక అణచివేత తీవ్రంగా మారుతుందని అన్నారు.
పోరాడదాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ బీజేపీ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా,
ప్రభుత్వం మతోన్మాద విధానాలకు, కేంద్ర ప్రభుత్వం మతోన్మాద విధానాలకు జిందాబాద్ జిందాబాద్.
అనుసరిస్తున్నటువంటి ఫాసిజానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, అట్లాగే మొన్న జరిగినటువంటి హైకోర్టు జడ్జిపై ఆర్ఎస్ఎస్ కనుసంధానాల్లో ఒక జడ్జి పైన చెప్పుతో తీసేసిన విధానాలు కానీ, ఒరిస్సాలో ఒక దళిత మహిళను సజీవదానం చేసినటువంటి సందర్భం కానీ, హర్యానాలో ఒక ఐపీఎస్ అధికారి ఆత్మహత్య చేసుకున్న విధానాలు కానీ, ఈనాడు కుల వివక్షతపై జరుగుతున్నటువంటి అనేక విధానాలకు ఇలా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కనుసన్నలు జరుగుతుందన్న ఏనాడు సందేహం లేదు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆర్ఎంపీఐ MCPI పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయాల్లో భాగంగా ఫాసిజానికి, మతోన్మాద విధానాలకు, బీజేపీ అనుసరిస్తున్నటువంటి మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా ఇలా ఆందోళన నిరసన కార్యక్రమం చేయాలని చెప్పిన ఆలోచనతోటి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే బీజేపీ అనుసరిస్తున్నటువంటి మతోన్మాద ఆర్ఎస్ఎస్ విధానాలు నశించాలి, ఒక దళితపై జరిగినటువంటి సజీవ దహనాన్ని ఖండిస్తూ రేపు భవిష్యత్తులో కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా దళితులకు ఎలాంటి రక్షణ లేని పరిస్థితి, ప్రజలకు రక్షణ లేని పరిస్థితి. కాబట్టి బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో దళితులను కానీ మహిళలు కానీ విచక్ష రహితంగా అతి దారుణంగా కొట్టి చంపడం జరుగుతూ ఉన్నది. అలాంటి విధానాలకు ప్రజలు సన్నద్ధమై బీజేపీని రాబోయే